Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
టీడీపీతో yellow media ఎక్కడ చెడింది? మీడియాకి రాజకీయానికి మధ్య సన్నని గీత చెరిగిపోయింది. ప్రస్తుత రోజులలో మీడియాను రాజకీయాలను కలిపే చూస్తున్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి పార్టీకి ఏదో ఒక మీడియా సపోర్ట్ ఉంటూనే ఉంది. ఇక ఏపీ రాజకీయాలలో ప్రధాన పార్టీలకు మద్దతుగా మీడియా పనిచేయడం ఎప్పటి నుంచో ఉంది. tdp అనుకూల మీడియాను yellow media అని, వైసీపీ అనుకూల మీడియాను బ్లూ మీడియా అంటూ నిందించుకుంటూ ఉంటారు. ఎన్నికలలో విజయం వరకు ఆయా మీడియా సంస్థలు తమ అనుకూల పార్టీల కోసం విస్తృతంగా ప్రచారం చేశాయి. ఇక ఎన్నికల తరువాత రూటు మార్చి తాము మద్దతు పలికిన పార్టీపైనే రివర్స్ అటాక్ చేస్తున్నాయి. ప్రధానంగా అధికార టీడీపీకి అనుకూలంగా చెప్పే టీవీ ఛానల్స్లో ప్రసారమవుతున్న కథనాలు, నిర్వహిస్తున్న డిబేట్లు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండడం గమనార్హం. ఏపీలో 9 నెలల చంద్రబాబు పాలనపై ప్రజలు ఎలాంటి అభిప్రాయంతో ఉన్నారో గానీ ఆ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్న సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియా వ్యతిరేక కథనాలతో దుమ్ము రేపుతోంది. ముఖ్యంగా సీఎం చంద్రబాబునే టార్గెట్ చేస్తూ ఆయన వైఖరిని ప్రశ్నిస్తుండడం ఆసక్తికరంగా మారుతోంది. ఇప్పటికీ ప్రతిపక్షమే అధికారం చలాయిస్తుందని, ముఖ్యమంత్రి చంద్రబాబుకు రాజకీయాలే తెలియవన్నట్లు tdp అనుకూల మీడియాగా భావించే ఛానల్స్లో న్యూస్ ప్రసారం అవడం కూటమి నేతలలో చర్చకు దారితీస్తోంది. ఇక గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలపై ఆరోపణలు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికీ చర్యలు తీసుకోకపోవడంపై tdp మీడియాలో ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. చర్యలు తీసుకోవాల్సిన స్థాయిలో ఉండి కూడా ఇంకా ఆరోపణలు చేయడం ఏంటంటూ నిలదీస్తుండటంతో ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళుతున్నాయి. చంద్రబాబు ఏం చేయాలో ఎలా చేయాలో కూడా tdp అనుకూల మీడియా చెబుతుండడం గతంలో ఎప్పుడూ వినలేదు, చూడలేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇక ఒక ఛానల్ ఎండీ ప్రతి వారం స్వయంగా రాసే కాలంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబుపై విమర్శలు చేస్తుండడం చర్చకు తావిస్తోంది. 42 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు మారానని చెబుతూనే తన పాలనలో పాత వాసనలు వదలడం లేదని, కేడర్ను నిర్లక్ష్యం చేస్తున్నారని నిందిస్తున్నారు. సొంత మీడియాలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వంపై ఇలాంటి విమర్శలు వస్తుండడం ప్రతిపక్షాలకు అస్త్రంగా మారుతోందని అంటున్నారు. ఒకవైపు చర్యలు తీసుకోమని టార్గెట్ విధించడం, అధికారులకు గత పాలకులతో లింకులు పెట్టి ప్రభుత్వాన్ని ఒంటరిని చేసే ప్రయత్నం జరుగుతోందని అంటున్నారు. మెయిన్ స్ట్రీమ్ మీడియాతో పాటు సోషల్ మీడియా సైతం tdp పాలనను టార్గెట్ చేస్తోందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇటీవల ఆ పార్టీ నేత జీవీ రెడ్డి విషయంలోనూ సోషల్ మీడియాలో ప్రభుత్వంపై విమర్శలు వెల్లువెత్తాయి. జీవీ రెడ్డితో రాజీనామా చేసేంత వరకు సమస్యను నిర్లక్ష్యం చేయడం వల్లే ప్రభుత్వ పరువు బజార్న పడిందనే అభిప్రాయం ఆ పార్టీ సోషల్ మీడియాలో వ్యక్తమవుతోంది. ఈ ట్రోలింగ్స్, డిబేట్స్ వల్ల ముఖ్యమంత్రి చంద్రబాబు సామర్థ్యాన్ని ప్రశ్నిస్తుండడం గమనార్హం.